ఎజెండా ఇచ్చి లాస్ట్ బడ్జెట్ ఇది రెండోది గాంధీ వర్ధంతి మహాత్మా గాంధీ వర్ధంతి అంటే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే వాళ్ళు ఈరోజు గాంధీజీ వర్ధంతి సందర్భంగా అంటే ఒక బడ్జెట్ సమావేశం జరిగేటప్పుడు అందరి కన్సర్న్ అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు ఏ పార్టీ అయినప్పటికీ అసలు అందులో ఉన్న మెజారిటీ మేము మెజారిటీ సభ్యులు ఉన్నది టీఆర్ఎస్ పార్టీ అక్కడ మా వాళ్ళు అడిగింది ఫస్ట్ క్వశ్చన్ అవర్ ఎజెండాలో క్వశ్చన్ అవర్ కూడా ఉంది క్వశ్చన్ అవర్ అయిన తర్వాత మీరు బడ్జెట్ పెట్టుకోండి అని చెప్పి మా వాళ్ళని రిక్వెస్ట్ చేసి అసలు అలా వస్తూ వస్తేనే ఒక దౌర్జన్యపూరితమైనటువంటి వాతావరణం మేయర్ గారు మాట్లాడేటప్పుడే ఒక భయానకమైనటువంటి వాతావరణం సృష్టించేటువంటి మీరు కూర్చోండి లేకపోతే బయటికి పంపించేస్తాము మీ డివిజన్లలో బడ్జెట్ అలాట్ చేయమని చెప్పి ఇట్లా ఇష్టం ఉన్నట్టు చేయడము ఆ తర్వాత కాంగ్రెస్కు సంబంధించినటువంటి సభ్యులు వచ్చి దౌర్జన్యంగా బలవంతంగా మా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పేపర్స్ అన్ని చింపేయడము నెట్టేయడము అక్కడ ఉన్న మార్షల్స్ పోలీసు పర్టికులర్గా మా వాళ్ళని అందరినీ తీసుకొచ్చి అరెస్ట్ చేయడము ట్యాంక్ బోర్డు అంతా తిప్పి మళ్ళీ తీసుకుపోయి వదిలిపెట్టడము ఆ తర్వాత అందరినీ తీసుకొని ఇక ఈ ఇక్కడ రామ్ గోపాల్పేట పోలీస్ స్టేషన్ తీసుకురావడము ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు ఏ బడ్జెట్ ప్రవేశపెట్టాలన్నా కానీ అందరి సభ్యుల కన్సర్ తీసుకొని అందరినీ కాన్ఫిడెన్స్లోకి తీసుకొని చేయవలసినటువంటి అవసరం ఉంటుంది మా ప్రభుత్వంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినాం జిహెచ్ఎంసీ డబ్బు సరిపడపోతే ప్రభుత్వం ద్వారా డబ్బులు ఇచ్చి హైదరాబాదు అంతర్జాతీయ స్థాయిలో గ్రేటర్ హైదరాబాద్ని డెవలప్ చేసింది మనం పదేళ్ల కాలంలో చూసినట్టు ఈ సంవత్సర కాలంలో ఎక్కడ వేసిన మొంగలు ఎక్కండి ఎక్కడ కూడా డెవలప్మెంట్ జరిగిన దాఖలా లేవు డబ్బులు ఇచ్చిన దాఖలా లేవు రెండోది మీరు లాస్ట్ బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు గత సంవత్సరం ప్రవేశపెట్టిన బడ్జెట్ వివరాలు ఇవ్వాలని మా వాళ్ళు డిమాండ్ చేశారు అసలు లాస్ట్ టైం పెట్టిన బడ్జెట్ ఇప్పటి వరకు అలాట్మెంట్ జరగలేదు ఆ వర్కే జరగలేదు ఫస్ట్ ఆ వివరాలు ఇవ్వాలని చెప్పి మా వాళ్ళు డిమాండ్ చేస్తే బలవంతంగా వాళ్ళకి ఏంటంటే మేము నిన్న మొన్న స్టేట్మెంట్సే అక్కడ ఎవరు గొడవ చేసినా ప్రజాస్వామ్యంలో అధికార పక్షంకి ఎంత రైట్ ఉంటుందో ప్రతిపక్షం కూడా అంతే రైట్ ఉంటుంది ఆ విషయాన్ని మర్చిపోయి పూరితంగా ఏదో మా దగ్గర పవర్ ఉన్నది కాబట్టి మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటాం అనే విధంగా మహిళలని కూడా లెక్క చేయకుండా తోటి మహిళలు మరి గతంలో కూడా మేము ఇదే కార్పొరేషన్ రన్ చేసినాం కదా ఆ రోజు కూడా ప్రతిపక్షానికి సంబంధించిన కాంగ్రెస్ కావచ్చు వాళ్ళ దగ్గర సంఖ్యాపరంగా ఇతరు ముగ్గురు ఉన్నప్పటికీ బీజేపీ వాళ్ళు ఉన్నప్పటికీ అది ప్రజాస్వామ్య పద్ధతిలో పోడియం దగ్గరికి పోయినా కానీ వాళ్ళని కన్వీనెన్స్ చేసి సభ సజావుగా జరిగే విధంగా మేము ప్రయత్నం చేసినాం అర్థం కానీ ఇట్లా పుల్డోట్ చేసి ఇష్టం ఉన్నట్టు అరెస్టులు చేసి అంటే వీళ్ళందరినీ అక్కడ ఉన్న మెంబర్లని వాళ్ళ కన్సర్న్ లేకుండా అరెస్టులు చేసి బలవంతంగా ఇక్కడ పెట్టి మేము బడ్జెట్ని మమా అనిపించుకుంటామంటే వీళ్ళని అరెస్ట్ చేసి ఆ గేట్ బయట కూడా తీసుకోకముందే వాళ్ళు బడ్జెట్ ఓకే చేసినామని చెప్పేసి టీవీలో స్కూల్ వస్తుంది అది ఏం పద్ధతు అర్థం కాలేదు బడ్జెట్ సమావేశం అన్నప్పుడు ప్రూట్ఫుల్ డిస్కషన్ జరగాలి ఎక్కడెక్కడ దేనికి ఎంత కేటాయించు దాని మీద చర్చ జరగాలి ఆ చర్చలేం లేకుండా మేము మా ఇష్టం ఉన్నట్టు బడ్జెట్ని మేము ఆమోదం తెలిపినామని చెప్పి వీళ్ళని అరెస్ట్ చేసిన ఐదు నిమిషాలకి చెప్పడం ఎంతవరకు సమాజం ఇదంతా జరుగుతుంటే బీజేపీ వాళ్ళు అక్కడే ఉన్నారు ఓనీ వాళ్ళు ఏమైనా చర్చలో భాగస్వామ్యమైనరా ఎంఐఎం వాళ్ళు ఏమన్నా భాగస్వామ్యం లేదరా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మన భాగస్వామ్యం ఎవరు లేదు ఐదు నిమిషాలల్లో బాబా డెమోక్రసీలే ఇది కరెక్ట్ కాదు ఓకే మీకు బలం ఉన్నది శక్తి ఉన్నదని ఆడ చేయగలిగేది ప్రజాస్వామ్యంలో చాలా వేదికలు ఉంటాయి ఆ వేదికల మీద నిరంతరంగా పోరాటం చేస్తాం ఎట్టి పరిస్థితుల్లో మా యొక్క డివిజన్లలో మా యొక్క కాన్స్టిట్యున్సీలలో ఈ బడ్జెట్ ఈ సంవత్సరం ఖర్చు పెట్టేటటువంటిది మేము ప్రజల ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలతోని అమేకమై తప్పకుండా ఈ యొక్క సిహెచ్ఎంసి మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలు పా నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు స్ట్రీట్ లైట్లు లేక ఆరు నెలల నుంచి ఇబ్బంది పడుతుంది రోడ్లు ప్రాపర్గా లేవు డ్రైనేజీ ప్రాపర్గా లేవు ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలకు ఎక్కడ అడిగినా కానీ అధికారులు డబ్బులు లేవు అంటూ మీరేమో బడ్జెట్ అని గత సంవత్సరం బాబులు ఏం చేస్తారంటే గత సంవత్సరం బడ్జెట్ ఈ విధంగా ఖర్చు పెట్టుకుంటూ వచ్చినాం ఈ సంవత్సరం మేము ఈ విధంగా బడ్జెట్ ప్రవేశపెడుతున్నామని దాని మీద చర్చ జరగాలి చర్చలు లేకుండా ఏం ఇప్పుడు కోడియం మీదకి వెళ్ళడం అనేది సర్వసాధారణం తప్పకుండా అపోజిషన్ పార్టీస్లో రోల్ డెఫినెట్గా ప్లే చేస్తారు తప్పకుండా ప్రజాపక్ష ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల నుంచి పోరాటం చేసే గొంతుకలని తప్పకుండా ప్రభుత్వం మీద మేయర్ మీద ఒత్తిడి చేయడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు కానీ మీరు ఈ విధంగా గుల్డో చేసుకొని మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటామంటే మీ కర్మ అల్టిమేట్గా ప్రజలు ఉన్నారు ప్రజలు నిర్ణయిస్తారు